పేదరికంలో ఉన్న ఒక బాలుడి చేతికి ఒక వింత పుస్తకం దొరికితే ఆ మాయపుస్తకం నిజంగా మేలు చేసిందా లేదా పరీక్ష పెట్టిందా? ఈరోజు కథలో తెలుసుకుందాం. మాయపుస్తకం. రామాపురం అనే గ్రామంలో చిన్నయ్య అనే పేద పిల్లవాడు ఉండేవాడు. అతని తండ్రి రైతు, తల్లి కూలిపని. చిన్నయ్యకు చదువు అంటే చాలా ఇష్టం. కాని పుస్తకాలు కొనడానికి డబ్బులు ఉండేవి కాదు.
ఒకరోజు అడవిలో మేకలు కాస్తూ ఉండగా చెట్టు కింద ఒక పాత పుస్తకం దొరికింది. దానిమీద రాసి ఉంది, మాయపుస్తకం మంచి మనసుకే పనిచేస్తుంది.
ఈ పుస్తకం నిజంగానే మాయ చేస్తుందా?
ఆ రాత్రి చిన్నయ్య పుస్తకం తెరిచాడు. అందులో ఒక వాక్యం మెరిసింది.
మంచి కోరిక చెబితే మాయ జరుగుతుంది.
చిన్నయ్య భయంతో అయినా ధైర్యంగా అన్నాడు, మాకు తిండి దొరకాలి.
అదే క్షణంలో వారింట్లో అన్నం, కూరలు వచ్చాయి.
రోజులు గడిచాయి. చిన్నయ్య పుస్తకాన్ని స్వార్థానికి ఉపయోగించలేదు. గ్రామంలో ఆకలితో ఉన్నవాళ్లకు, అనారోగ్యంతో ఉన్నవాళ్లకు సహాయం చేశాడు.
కాని ఒకరోజు లోభి గ్రామ పెద్దకు పుస్తకం విషయం తెలిసింది. అతడు దొంగతనంగా పుస్తకం తీసుకుని
బంగారం తెచ్చిపెట్టు.
ఆ క్షణంలో పుస్తకం కాలిపోయింది మరియు ఒక వాక్యం వినిపించింది.
మాయపుస్తకం లోబులకు నా శక్తి పనిచేయదు.
చిన్నయ్య చేతిలో మళ్లీ అదే పుస్తకం కనిపించింది. ఈసారి దానిలో ఇలా రాసి ఉంది, నిజమైన మాయ మంచి మనసు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.